మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలిపారు, ఎవరైనా ఒక చొక్కా షర్ట్ 10 దిర్హంలో కొంటాడు, 10 రూపాయలు అనుకోండి ఉదాహరణకు, అందులో 1 రూపాయి కనుక హరాంది ఉండేదుంటే ఆ డ్రెస్ అతనిలో మీ శరీరం మీద ఎంతసేపటి వరకు ఉంటుందో అంతసేపటి వరకు అతని ఏ నమాజు కూడా అంగీకరింపబడదు. ఎంత భయంకరమో ఆలోచించండి. 10 రూపాయలకు ఒక గుడ్డ కొన్నాం మనం, అందులో హరాం ఎంత ఉన్నది? కేవలం 1 రూపాయి మాత్రమే. అంటే మనం సంపాదించే సంపాదనలో 90% హలాల్ ఉండి కేవలం 10% కూడా, కనీసం 10% కూడా హరాం, అధర్మమైనది, అక్రమ సంపాదన ఉండేదుంటే ఆ గుడ్డలు మన శరీరంపై ఎంతవరకు ఉంటాయో అంతవరకు మన నమాజ్ అనేది అంగీకరించబడదు. అంతేకాకుండా సహీ ముస్లిం షరీఫ్లో ఇంకా చాలా స్పష్టంగా హదీస్ ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారు? ఒక వ్యక్తి ఎంతో బాధగా ఉంటాడు, చాలా బాధలో కూరుకుపోయి ఉన్నాడు. ఏ వ్యక్తి ఎంత ఇబ్బందిలో ఎంత బాధలో ఉంటాడో అతని దువా కబూల్ కావడానికి అంతే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్తున్నారు? అతను ప్రయాణంలో ఉన్నారు, చాలా బాధలో ఉన్నాడు. అతనికి బాధ ఎంతగా ఉందంటే అతని వెంట్రుకలను చక్కపరుచుకోవడానికి, ముఖం మీద ఉన్న దుమ్మును దూరం చేసుకోవడానికి కూడా అతనికి తెలివిలేదు. అంత రందిలో పడి ఉన్నాడు. యా రబ్, యా రబ్, ఓ ప్రభువా, ఓ ప్రభువా, నా ఈ కష్టాన్ని దూరం చేయి, నా ఇబ్బందిని దూరం చేయి, నా ఈ సమస్యను నీవు పరిష్కరించు అని దువా చేస్తూ ఉంటాడు. కానీ మతఅముహు హరాం, అతను తినే తిండి హరాంది. వమష్రబుహు హరాం, అతను త్రాగే నీటి పదార్థాలు లేక ఇంకా తాగే ఏ పదార్థాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా హరాంకు సంబంధించినవి. వమల్బసుహు హరాం, అతను తొడిగే డ్రెస్సులు కూడా అన్నీ హరాంకు సంబంధించినవి. వగుదియ బిల్ హరాం, అతని పోషణనే మొత్తం హరాంతో జరిగింది. ఫఅన్నా యుస్తజాబు లిదాలిక్, అతని దువా కబూల్ కావాలంటే ఎక్కడైతుంది? ఎలా అతని దువా అంగీకరింపబడుతుంది? అందుకు సోదరులారా, హలాల్ సంపాదన అనేది మరీ ముఖ్యం, చాలా ముఖ్యం, చాలా ముఖ్యం. ఇది కేవలం హజ్ సందర్భంలోనే కాదు, మన జీవితంలోని ప్రతి క్షణ క్షణంలో కూడా. హజ్కు ముందు మనం ఏదైతే సంసిద్ధత కావాలో, తయారీ చేయాలో, అందులో మరొక అతి ముఖ్యమైన విషయం అల్లాతో మంచి సంబంధం, తౌహీద్ అనేది విషయం చెప్పాను. ప్రవక్తతో మంచి సంబంధం, సున్నత్ విషయం వచ్చేసింది. ఏదైతే మనం తింటున్నామో అవన్నీ కూడా పవిత్రమైన ఉండాలి, ఇది వచ్చేసింది. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరు? మనలాంటి మనుషులు, మన తల్లిదండ్రులే కానీ, మన సంతానమే కానీ, సోదర సోదరి మనులే కానీ, ఇంకా మన బంధు మిత్రుల కానుండి మొదలుకొని ఇహలోకంలో ఉన్న మన ధర్మ సంబంధమైన ఏ సోదర సోదరి మనులు కానీ వాళ్ళందరితో కూడా మన సంబంధాలు ఎంతో అతి ఉత్తమ రీతిలో ఉండాలి. అవునండి, ఒకవైపున అల్లాతో సంబంధం ఎంత మంచిగా ఉంచుకున్నా కానీ మన మనసులో, మన ఈ హృదయంలో ఒక ముస్లిం గురించి ఏదైనా కీడు, కపటం, కోపం, ద్వేషం, ఒకని గురించి ఏదైనా చెడు మన ఈ హృదయంలో ఉంది అంటే అది ఎంతవరకు క్లీన్ కాదో, మన ఆ హృదయం ఎంతవరకు శుభ్రపడదో అంతవరకు మనం చేసే నమాజులు, హజ్లు, జకాతులు, ఇంకా వేరే ఆరాధనలన్నీ కూడా పోయి మధ్యలో ఆగిపోతాయి. అల్లా యొక్క క్షమాపణ అనేది, అల్లా యొక్క మన్నింపు అనేది మనపై దిగిరాదు. సహీ ముస్లిం షరీఫ్లో హదీస్ ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు, ప్రతి సోమవారం మరియు గురువారం, ప్రతి సోమవారం మరియు గురువారం సర్వ మానవాళి యొక్క కర్మలు అల్లా ఎదుట ఉంచబడతాయి. అప్పుడు అల్లాహు తాలా సర్వ మానవాళిని క్షమిస్తాడు, మన్నించేస్తాడు. ఎవరైతే షిర్క్ చేస్తున్నారో అతన్ని మన్నించడు, మాఫ్ చేయడు. ఇక ఎవరైతే తన మనసులో ఒక ముస్లిం గురించి ఏదైనా ద్వేషం, కపటం ఉంచుకుంటాడో అతన్ని కూడా మన్నించడు. హదీసులో ఏముంది? అల్లా అంటాడు, అందిరు హాదైని, వీరిద్దరిని వదిలేయండి. ఎవరిద్దరు? పరస్పరం ఒకరికొకరు శత్రువులుగా ఉన్నారు, పరస్పరం ఒకరికొకరు కపటం, ద్వేషం తమ మనస్సుల్లో పెంచుకుంటూ ఉన్నారు. అలాంటి వారిని వదిలేయండి. హత్తా యస్తలిహా, వారు పరస్పరం సంప్రదింపులు జరుపుకొని వారు కలుసుకునే వరకు వారిని అలాగే వదిలేయండి, వారిని మన్నించేది అనేది ఉండదు. ఇంకా ప్రవక్త గారు మరో విషయం ముందు చెప్పారు, అదేంటిది? వఖైరుహుమల్లది యబ్దఉ బిస్సలాం, వారిద్దరిలో చాలా మంచివాడు ఎవరయ్యా అంటే ఎవరైతే సలాం చేయడానికి ముందడుగు వేస్తాడో. చాలా గొప్ప విషయం.
దీని గురించి కొంచెం విశాల హృదయం, భారీ గుణం అవసరం ఉంటుంది. నాకు గంత నష్టం చేసిండు వాడు, నన్ను వాడు అంతగానం ముంచిండు, నన్ను వాడు కోట్లకు ఎక్కించిండు, నన్ను వాడు అంతగానం బదనాం చేసిండు, నేను వాణ్ణి ఎలా మాఫ్ చేయాలి, వాని గురించి నేను నా హృదయాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అని శైతాన్ వాడు మనల్ని ఇలాంటి ఉత్తమ కార్యం నుండి ఆపుతాడు. కానీ ఇక్కడ ఇలాంటి సందర్భంలో మరో హదీస్ గుర్తుంచుకోవాలి. అదేంటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకసారి సహాబాలతో చెప్పారు, అలా అదుల్లుకుం, నేను మీకు ఒక విషయం చెప్పాలనా, అది నఫిల్ నమాజులు, నఫిల్ సదకాలు, నఫిల్ రోజాల కంటే ఎంతో ఉత్తమమైనది. ఒక విషయం నేను మీకు తెలుపుతాను, ఆ విషయం దేనికంటే ఉత్తమమైనది? నమాజులు, దాన ధర్మాలు, ఉపవాసాల కంటే ఎక్కువ మంచిది. తప్పక చెప్పండి ప్రవక్త గారు అని అంటే ఏం చెప్పారు? ఇస్లాహు దాతిల్ బైన్, పరస్పరం సంధి కుదుర్చుకోవడం, పరస్పరం కలిసి మెలిసి ఉండే ప్రయత్నాలు చేయడం. ఆ తర్వాత ఏం చెప్పారు? వఫసాదు దాతిల్ బైన్ హియల్ హాలికా, పరస్పరం సంబంధాలను తెంచుకోవడం ఇది హాలికా. హాలికా దేన్ని అంటారు? గుండు దేంతో చేస్తారు? బ్లేడ్తోని. ఉర్దూలో వస్త్రాన్ని అంటారు కదా. ఫసాదు దాతిల్ బైన్ ఆ బ్లేడ్ లాంటిది. అయితే ఆ బ్లేడ్ అనేది మీ తలను కాదు, మీ యొక్క దీన్ ధర్మాన్నే దూరం చేస్తుంది. ये जो वस्त्रा है ना, తుమ్హారే దీన్ కో మూడ్ దేతా హై. అంటే పరస్పరం సంధి కుదుర్చుకోపోవడం, కలిసిమెలిసి ఉండే ప్రయత్నం చేయకపోవడం వల్ల మన ధర్మానికి కూడా నష్టం కలుగుతుంది. మనం వ్యక్తిగతంగా మనకు మనం చాలా తృప్తిగా ఉండవచ్చు. నాకంటే మించిన నమాజీ ఇంకెవరు లేడు, నాకంటే ఉపవాసాలు ఉంచేవాడు ఇంకెవరు లేరు, నాకంటే ఎక్కువ ఉమ్రా హజ్లు చేసేవారు ఎవరు లేరు అని మనకు మనం తృప్తి పడవచ్చు. కానీ సంబంధాలు మంచిగా ఉంచుకునే ప్రయత్నం చేయకపోతే, ఎవరితోనైతే మనకు మాటలు లేవో అలాంటి వారితో మనం మాటలు కలుపుకునే ప్రయత్నం చేయకపోతే చాలా నష్టంలో పడిపోతాము.
ఈ విధంగా సోదరులారా, హజ్కు ముందు ఇలాంటి samsiddhatalu, ఇలాంటి తయారీ, ప్రిపరేషన్ చాలా అవసరం ఉంటుంది. ఇంకా హజ్ కేవలం జీవితంలో ఒకసారి అల్లా విధిగావించాడు అంటే దాని ప్రాముఖ్యత చాలా గొప్పగా ఉంది గనుక హజ్ యొక్క ఘనతలు, హజ్ యొక్క లాభాలు ఏమున్నాయో, హజ్ యొక్క సరి అయిన పద్ధతి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హజ్ చేసిన పద్ధతి ఏమిటో దానిని కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. దాన్ని కూడా తెలుసుకొని పండితులతో వారి సోబతిలో ఉండి దానికి సంబంధించిన పుస్తకాలు చదివి, దానికి సంబంధించిన సీడీలు, డివిడీలు చూసి విని హజ్ యొక్క పద్ధతి మంచి విధంగా నేర్చుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఇన్షాల్లా వచ్చే నెక్స్ట్ క్లాస్లో హజ్కు సంబంధించిన ఇంకా వేరే కొన్ని కొత్త విషయాలు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాము. విన్న ఈ విషయాలను గ్రహించే, అర్థం చేసుకునే భాగ్యం వల్ల మనందరికీ కలిగించగాక. ఇందులో ఏదైనా తప్పులుండేది ఉంటే ధర్మవేత్తలు, జ్ఞానులు మాకు మా నంబర్పై తెలియజేస్తారని కూడా నేను ఆశిస్తున్నాను. జజాకుముల్లాహు ఖైరా. వస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.